హాయ్ ఉష్ గారు. హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను pongal చేస్తున్నాను. Pongali కుక్కర్లోనే డైరెక్ట్గా ఎలా చేస్తారో చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే చాలా కష్టపడి అందరూ ఎలా చేస్తారంటే దాని ముందు ఉడకబెట్టి తర్వాత పోపు పెట్టి ఇవన్నీ చేస్తారు. మనం ఏమో అలా ఏం చేయమన్నమాట. మనం డైరెక్ట్గా ఇలాగే చేసేస్తాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకుని డైరెక్ట్గా కుక్కర్ మూత పెట్టేస్తే చక్కగా 5 minutes అదే అయిపోతుంది. సేమ్ అలాగే ఉంటుంది, ఏం తేడా ఉండదు. చక్కగా ఇలా చేసేసుకోవడమే. అందుకని మీ అందరి కోసం చూపిద్దామని చెప్పి నేను ఈరోజు pongali చూపిస్తున్నాను అనమాట. జీడిపప్పు ఉంటే వేసుకోండి మీ ఇంట్లో ఉంటే, లేదనుకో పక్కింటి వాళ్ళ దగ్గర కొంచెం అరువు తెచ్చుకోండి, పర్వాలేదు. కరివేపాకు అది అడుగుతాం కదా, అలాగే కొంచెం జీడిపప్పు ఇవ్వండి అని అడిగితే వాళ్ళే ఇస్తారు. బాయ్ కూడా చెప్పారు, అంటే మీకు పూజ ఉంది ఈరోజు, నాకు అర్థమైంది. సో నేనేమి అనట్లేదులే. ఇలా కొంచెం ఆవాలు వేసుకోవాలి. అసలు ఫస్ట్ యాక్చువల్గా ఆవాలు ఫస్ట్ వేయాలి, జీలకర్ర ఫస్ట్ వేయాలి. నేను కొంచెం కంగారులో మీకు చూపిద్దాం కంగారులో ఇలా వేసాను. ఎలా వేసినా కూడా అది వేగడం వేగుతూనే ఉంటుంది, ఏం పర్లేదు. అర్థమైందా? దానికోసం ఏం టెన్షన్ పడకండి, అయ్యో ముందు వేస్తామే అని ఏం కంగారు పడక్కర్లేదు, బాగానే వస్తుంది. ఇదిగో ఇవి కూడా అంతే, అలా వేసేసుకోవడమే. అవేంటి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అనమాట. ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇంకా అంత టేస్ట్గా ఉంటుంది. బాగా ఫ్రై చేయాలి ఇవన్నీ. జీడిపప్పు కొంచెం ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తక్కువ ఉంటే ఇంకేం చేయలేం, తక్కువ వేసుకోండి. ఒకవేళ లేకపోతే వేసుకోవడం మానేసినా ఏం పర్లేదు. లేదంటే మీ పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి కొంచెం జీడిపప్పు ఇవ్వండి, మేము ఈరోజు pongal చేసుకుంటున్నాం, ప్రసాదం పెట్టాలి దేవుడికి అని చెప్పి తెచ్చుకోండి, ఇస్తారు. జీడిపప్పు పెద్ద ఎక్కువ రేట్ ఏం కాదు కదా, అడిగితే ఇస్తారు. కరివేపాకు అయితే ఇవ్వరు కానీ జీడిపప్పు ఇస్తారు.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత చూసారా ఎంత కలర్ఫుల్గా చేస్తున్నానో. అసలు ఇంత కలర్ఫుల్గా ఎవరు చేయరు, నేను తప్ప. ఆ తర్వాత దీంట్లో కొంచెం ఇది ఒక గ్లాస్ ఇస్తాం కదా పెసరపప్పు, రైస్ కూడా ఒక గ్లాసు. అంటే ఎక్కువే చేద్దాం అనుకున్నాను, ఎక్కువ చేస్తే మా పిల్లలు ఎవరు పెద్ద ఇష్టంగా తినరు అది. సో అందుకే తక్కువ చేసుకుంటే ప్రసాదంలాగా, ప్రసాదం కాబట్టి ప్రసాదంలాగా చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. ఇలా కుక్కర్లో చేసేసుకుంటే ఈజీగా అయిపోద్ది. దాన్ని మళ్ళీ ఉడకపెట్టి పక్కన పోపు పెట్టి అంత ప్రాసెస్ ఎందుకు చేస్తారో అర్థమవుతుంది. అసలు నేను యాక్చువల్గా పరవన్నం అవి కూడా ఇలాగే చేస్తాను. నెయ్యి అది వేసి బాగా జీడిపప్పు నెయ్యి ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేసిన తర్వాత బియ్యం వేసేసి పాలు వేసి కొద్దిగా వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేస్తాను. చక్కగా ప్రసాదం అయిపోద్ది. తర్వాత ఓపెన్ చేసి అందులో బెల్లము పంచదార ఏదో ఒకటి మనకి ఏది కావాల్సి అది వేసుకోవడమే, ఈజీగా అయిపోద్ది అనమాట. ఇంత చిన్నగా సింపుల్గా చేసుకోవాల్సిన దాన్ని పెద్ద ప్రాసెస్ చేసుకుంటే మనకి ఆడవాళ్ళకి పని ఎక్కువ అవుతుంది కదా. ఈ ఆడవాళ్ళకి పని ఎక్కువైపోతుందని అది తగ్గించడం కోసమే నేను మీకు ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. కుక్కర్లో ఇలా సింపుల్గా అన్నీ కలిపి వేసేసి మూత పెట్టేసి వాటర్ పోసి మూత పెట్టేస్తే చక్కగా 3 విజిల్స్ వచ్చాక ఆపేసుకుంటే మనం గిన్నెలో తీసి ప్రసాదం అలా పట్టుకెళ్ళి ఇచ్చేయచ్చు దేవుడికి. అంత సింపుల్గా అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి తెలివితేటలు ఉంటాయి నాకు, అసలు ఎవరికి అర్థం కాదు. అలా అంటే అదంటే టేస్ట్గా ఉంటుందంటే ఇది టేస్ట్గా ఉండదంట అని చెప్తారు. ఏమో నాకు రెండు ఒకలాగా అనిపించింది, పెద్ద తేడాగా అయితే ఏం అనిపించలేదు. ఇంకా నాకు అదే నచ్చలేదు, ఎందుకంటే అది ఉత్తిగా వాటర్ వేసి ఉడకబెడతాం, సో అది పెద్ద టేస్ట్ ఉండదు. ఇదైతే ముందే ఇవన్నీ వేసి దాంట్లో బియ్యం ఇదంతా ఉడుకుతుంది కదా, సో దానివల్ల ఇది బాగా టేస్ట్గా అనిపించింది నాకు, అందుకని ఇలా చేసుకుంటున్నాను. అదొకటి, తర్వాత తొందరగా అయిపోతుంది కదా అది కూడా. రెండు కారణాలు అన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. యాక్చువల్గా ఇందులో మిరియాలు ఎక్కువ వేసుకుంటే మిరియాలు చాలా బాగుంటుంది, కానీ కారంగా ఉంటుంది, కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఏంటి సౌండ్ అనుకుంటున్నారా? నేనే మిరియాలు కొంచెం ఇలాగా కాస్త దంచుతున్నాను.
అసలు అందరికన్నా ముందు ప్రసాదం చేసి ఇదిగోండి ఇలా మిరియాలు మీకు కావస్తే ఎక్కువ కావస్తే ఎక్కువ వేసుకోండి, నేను కొంచెం తక్కువే వేస్తున్నాను. అసలు ఎక్కువ వేస్తేనే టేస్ట్గా ఉంటుంది. ఏమీ లేకపోయినా కూడా చక్కగా ఉత్తి పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ వేసి పెసరపప్పు బియ్యం వేసుకొని కరివేపాకు వేసుకొని చేసుకున్నా కూడా సింపుల్గా బాగుంటుంది. ఇది చేసుకున్నాం అనుకో చక్కగా ఇంకా ఏమీ టిఫిన్ చేయక్కర్లేదు, ఇదే చక్కగా ప్రసాదం పెట్టేసి పిల్లలకు కూడా ఇదే పెట్టచ్చు. కాకపోతే పిల్లలు టిఫిన్ చేస్తారు కాబట్టి మధ్యాహ్నం పెడదాం మనం, సరేనా? ఇప్పుడు దీంట్లో వాటర్ పోసేసుకుని చక్కగా ఇలా వాటర్ పోసేసుకుని ఆ తర్వాత సాల్ట్ వేసేసుకుంటే మనకు తెలుస్తుంది కదా ఎంత సాల్ట్ పడుతుందో లేడీస్కి. సో మనం కావాల్సినంత సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసాం అనుకో ఇంకా pongal రెడీ అయిపోతుంది. చూడండి, నేను పువ్వులు కట్టేలోగా pongal రెడీ అయిపోద్ది, బాబాకి ప్రసాదం పెట్టచ్చు కరెక్ట్గా. నెయ్యి ఎక్కువ ఉంటే నెయ్యి ఎక్కువ వేసుకోండి, జీడిపప్పు నెయ్యి ఎక్కువ ఉంటే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. హాయ్ మణికంఠ, నువ్వు టెంపుల్కి వెళ్ళొస్తావా ఈరోజు? ఇలాగా ఇలా చక్కగా క్లోజ్ చేస్తాం అనుకో, కుక్కర్ మూత పెట్టేస్తున్నాను చూడండి. చక్కగా ఇలా క్లోజ్ చేసేస్తే సింపుల్గా అయిపోతుంది అసలు. ఈలోగా మనం ఏం చేద్దామంటే ఫ్లవర్స్ కట్టుకుందాం. ఫ్లవర్స్ మాల కట్టేసుకోవచ్చు. అంటే నేను ఇంకా ఫ్లవర్స్ మాల కట్టడం చూపిద్దాం అనుకోలేదు, కాకపోతే ఏంటంటే అది విజిల్ వచ్చే వరకు చూపిస్తే తర్వాత ప్రసాదం ఎలా వచ్చింది మీరు చూస్తారు కదా, అందుకని ఈలోగా బోర్ కొట్టకుండా ఫ్లవర్స్ కడుతున్నాను అనమాట. చూసారా మా చెట్టు పువ్వులు ఇవన్నీ. నేనేం చేస్తానంటే ఎక్కువ పూలు వస్తే ఆ రోజు కట్టేస్తాను, కొంచెం తక్కువ పూలు వస్తే 2 డేస్ ఫ్రిడ్జ్లో బాక్స్లో పెట్టి ఆ 2-3 రోజులు కలిపి దండ కడతాను, అప్పుడు అమ్మవారికి సరిపోతుంది. అందరూ అలాగే చేస్తారు.
ఇవి చెట్టుకు ఉండడం వల్ల బాగా విడిపోయేవి. ఇవేమో కోసి నేను పెట్టడం వల్ల ఇవి మొగ్గల కింద ఉన్నాయి. ఒక 5 minutes wait చేస్తే అది మీకు అది చూపిస్తాను. ఏంటది pongal. చూసారా విజిల్ వచ్చింది. ఇంకొక 2 విజిల్ వస్తే ఇంకా అయిపోయినట్టే pongal. ఈ మాత్రం దానికి కష్టపడి ఒక గంట నానబెట్టి, పెసరపప్పు బియ్యం గంట నానబెట్టి, ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఉడకబెట్టి, ఆ తర్వాత పోపు వేసి ఇవన్నీ చేస్తారు. ఎందుకు చిన్న చిన్నగా చేసుకోవాల్సిన పనిని పెద్దదిగా లాంగ్ ప్రాసెస్ కింద ఎందుకు చేసుకోవటం అని మీకు చూపిద్దామని చెప్పి అనమాట. అంటే మీకోసం ఆలోచించి ఇది సరిపోతుంది. ఎందుకంటే బాబా విగ్రహం చిన్నదే మాది, అందుకే ఈ దండ సరిపోతుంది. ఇంకా నేను మాల కట్టేలోపు విజిల్ కూడా వచ్చేసింది చూసారా. ఇది బాబా తీర్థం దండ.
హలో. శేషు గారు హాయ్ అండి. ఈరోజు చక్కెర పొంగలి, చిచి చక్కెర పొంగలి కాదు, పొంగలి రెసిపీ చూపిస్తున్నాను. అందరూ కష్టపడి చేస్తున్నారు కదా, అలా కాకుండా కుక్కర్లో పెడతాను అనమాట. నేను ఇప్పుడు కుక్కర్లో ఈజీగా అయిపోద్దని చూపిద్దామని, లేడీస్కి కొంచెం హెల్ప్ అవుతుంది కదా, నేను ఎప్పుడు ఇలాగే చేస్తానో అది చూపిద్దామని వీడియో అనమాట. Thank you అండి. మీకు కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? మీ అందరి పూజలు అయిపోయా? Good morning. Usha గారు వచ్చి హాయ్ చెప్పి బాయ్ చెప్పేశారు వెంటనే. ఈరోజు గురు పౌర్ణమి కదా, పూజ చేసుకుంటున్నారు అనుకుంటా. నేను ఫ్లవర్స్ కట్టేలోగా పొంగల్ అయిపోయింది. అదే విడిగా చేసామనుకో ఎంత టైం పడుతుందంటే దాన్ని ఉడకబెట్టి పోపు పెట్టి విడిగా చాలా టైం ప్రాసెస్ అనమాట. అలా కాకుండా ఇలా కుక్కర్లో పెట్టేసుకుంటే 5 నిమిషాలు, 5 minutesలో మనం ప్రసాదం రెడీ చేసేసుకోవచ్చు. మామూలు చక్కెర పొంగల్ కూడా, స్వీట్ పొంగల్ కూడా నేను అలాగే చేస్తాను. ఏమీ టేస్ట్ ఏమీ తేడా ఉండదు, అది ఇది రెండు ఒకలాగే ఉంటాయి.
ఇలా సింపుల్గా చేసుకునేదాన్ని మనం ఏంటంటే టైం ఎక్కువ లేదనుకో ఇలా విజిల్ ఇలా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది, తీసి ప్రసాదం పెట్టేయచ్చు. నేనైతే ఇలా చేస్తాను. లేట్ అవుతుంది పూజకని, కానీ జాగ్రత్తగా చూసుకోవాలి. అలా పెట్టేసి వదిలేస్తే మళ్ళీ ప్రెషర్ మొత్తం పోయినా కూడా ప్రాబ్లమే. ఒక 5 minutes wait చేద్దాం ఈలోగా. అవును, మీ అందరివి పూజలు అయిపోయా? టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తారా మీరు? గురు పౌర్ణమి చేసుకుంటారా? కోపమా? ఎందుకు? అది నాకు రావాలి కోపం, మీ అందరికీ కోపం ఎందుకు వచ్చిందబ్బా? ఒక కుక్కర్లో చేస్తున్నాను, విడిగా చేయకుండా pongal ఇలా కుక్కర్లో చేస్తున్నాను, కోపం వచ్చిందా? నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, పరమాన్నం అయినా చక్కెర పొంగలైనా బిర్యానీ అయినా ఇంకా ఏదైనా కూడా కుక్కర్లోనే. అందుకే ప్రతిదీ కుక్కర్లోనే ఈజీగా 5 minutesలో, 5 నిమిషాల్లో మ్యాగీ కూడా అవ్వదు ఇంత 5 minutesలో. Pongal చేస్తాను చూసారా, అదిగో చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, ఎంత బాగుందో, చక్కగా వచ్చింది. ఇక జీడిపప్పుతో సహా చూడండి ఎంత బాగా వచ్చింది. అంటే పొగలు రావటం వల్ల మీకు సరిగ్గా కనిపించట్లేదు. ఇలా చేసేసుకుంటే ఈజీగా అయిపోద్ది. అలా కాకుండా అంత ప్రాసెస్ చేసుకుంటున్నారు, పాపం ఆడవాళ్ళకి పని ఎక్కువైపోతుందని నేనే వాళ్ళందరి శ్రేయస్సు కోసం ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలా కుక్కర్లో చేసుకుంటే మంచిది అని చక్కగా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. Pongal అయిపోయింది 5 minutesలో. ఇప్పుడు చక్కగా దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఐడి చూసి గుర్తుపెట్టారా? ఓహో, యాక్చువల్గా మీ అందరికీ చూపిద్దాం ప్రాసెస్లో కుక్కరు ఇదిగోండి ఇందులో ప్రసాదం పెట్టేస్తున్నాను. స్వామివారికి పెట్టచ్చు. ఎంత బాగా వచ్చిందో. యాక్చువల్గా ఏంటంటే అందంగా కనిపించాలంటే ఇలా జీడిపప్పు ఉన్నవే పైకి పెట్టాలి. జీడిపప్పు అవి ఉన్నవి పైకి పెడితే అందంగా కనిపిస్తుంది మనకి వీడియోలో. మామూలుగా అయితే మామూలుగా వేసేస్తాం, కానీ మరి వీడియోలో అందంగా కనిపించాలంటే ఇలా జీడిపప్పు ఒక పక్క ఇలాగా ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు ఇలా పక్క పక్కన సర్దేయాలి మనమే. సర్దితే అన్నీ కనిపిస్తాయి అన్నమాట. జీడిపప్పు, ఎండుమిర్చి, ఇలా కరివేపాకు పెడితే అందంగా కనిపిస్తుంది. అది అయిపోయింది చూసారా పొంగలి. ఎంతసేపు 20 minutesలో అయిపోయింది. మ్యాగీ కూడా అవుతుంది ఇంత సింపుల్గా, అంత సింపుల్గా అయిపోయింది చూసారా. నేను చూపించలేకపోతున్నాను, చెయ్యి వేడిగా ఉంది కదా, కాలుతుంది చూడండి. అంత అందమైన పొంగలి అసలు చాలా వేడిగా ఉంది.
నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఇంకో చోట ఇంకో కెమెరా పెట్టి ఇంకొక వీడియో తీస్తున్నాను, షార్ట్లో పెడదామని. సో అందుకని ఇలా ఇలా తిప్పుతున్నాను అనమాట, కొంచెం అందంగా కనిపిస్తుంది అని, ఇంకేం కాదు. ఇదో చూడండి, అయ్యో చూడండి pongal ఎంత అందంగా కనిపిస్తుందో చూసారా. ఇంకొక ఫోన్లోంచి షార్ట్లో పెట్టడానికి అని చెప్పి తీస్తున్నాను, కానీ అందులోంచి అందంగా కనిపిస్తుంది కదా, ఎందుకంటే అందులో ఫిల్టర్ ఏదో ఉన్నట్టుంది, అందుకే అందంగా కనిపిస్తుంది. ఇక్కడ డైరెక్ట్గా ఫిల్టర్ లేక కొంచెం డల్గా కనిపిస్తుంది, కానీ అది అంతే అందంగా ఉంది బయట కూడా. చూడండి, క్లోజప్లో చూపిస్తా ఉన్నాను. మీరు కూడా ఇలాగే కష్టపడకుండా చక్కగా చేసుకోండి. చూసారా జీడిపప్పు ఇదంతా ఇలా చేసుకొని ఇంట్లో శుభ్రంగా బాగుంది కదా కలర్ఫుల్గా. ఇప్పుడు మనం కెమెరాలో చూపిద్దాం. కెమెరాలో ఎంత అందంగా కనిపిస్తుంది చూడండి, చూడండి బాగుంది కదా, వావ్ అన్నట్టు ఉంది కదా. అసలు దేవుడికి పెట్టడం కన్నా ఈ వీడియో తీయడమే ఎక్కువైపోయింది నాకు ఈరోజు, ఎందుకంటే చూపించాలి అని అస్తమానం చేయం కదా ప్రసాదం, సో అందుకనమాట. ఎలాగో 12కి కదా పెడతాను, ఇలా చూపిద్దాను. కెమెరాలో ఎంత అందంగా కనిపిస్తుంది మనం డైరెక్ట్గా కన్నా, అంటే కెమెరాలో చూడాలన్నమాట. ఏంటి ఏదో మెసేజ్ డిలీట్ చేశారు ఎందుకు, తిట్టారా ఏంటి పంపేసి? ఇంకొక వీడియో ఇంకో ఫోన్లో వీడియో తీస్తున్నాను. అలాంటి తెలివితేటలు అనమాట. ఒకే దాన్ని రెండు ఫోన్లో పెట్టేసుకొని మనం క్యాప్చర్ చేసి చక్కగా తీసుకోవచ్చు వీడియో, రెండుసార్లు చేయక్కర్లేదు. సరే అయితే బాయ్ అందరికీ, నేను పూజ చేసుకోవాలి, ఇంకా లేట్ అవుతుంది. బాయ్ అండి అందరికీ. చెప్పండి మీ వాళ్ళందరికీ కూడా ఇలా చక్కగా కుక్కర్లో చేసేసుకోవచ్చు అంటే మనం కష్టపడుతున్నాము అనవసరంగా అని చూపించి చెప్పండి. ఓకే బాయ్ అందరికీ, thank you అండి వచ్చినందుకు లైవ్కి. మహాగారు బాయ్, శేషు గారు బాయ్ అండి, ఉష గారికి కూడా బాయ్, మణికంఠ బాయ్ మీ అందరికీ. మధ్యాహ్నం కలుద్దాం.